షెడ్యూల్ చేర్చలేమని చెప్పి కూడా అదే మాట మీద ఉన్నది. మరి ఇక్కడ నిజంగా న్యాయం జరుగుతుందని అంటారా బీసీలకి?
తొమ్మిదవ షెడ్యూల్ అనేది బ్రహ్మ పదార్థం కాదు. తొమ్మిదవ షెడ్యూల్లో పార్లమెంట్ నిర్ణయంతో తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చే అవకాశం ఉంది. రాజ్యాంగ వెసులుబాటు కూడా ఉన్నది. అది తమిళనాడులో జరిగింది. కొన్ని ప్రాంతాల్లో జరగడానికి అడ్డంకులు ఏంటంటే ఇంపెరికల్ డేటా లేకపోవడం, తర్వాత సరైన ఏమంటారు పద్ధతుల్లో ఆ ప్రభుత్వాలు ప్రయత్నం చేయలేదు. చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా తెలంగాణ ప్రభుత్వం చేసిన ఏదైతే కార్యాచరణ ఉందో అది కేంద్ర ప్రభుత్వం అంగీకరిస్తే అది ఈజీగా అయిపోతుంది, పెద్ద సమస్య కాదు.
ఇక్కడ ఇక్కడ congress పార్టీ ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పి మాత్రమే ఈ రిజర్వేషన్లు ముందేసుకుంది తప్ప వాళ్ళ మీద ప్రేమతో కాదు అని చెప్పి bjp నాయకులు మాట్లాడతారు.
ఎలక్షన్స్ వచ్చినాయి, ఎలక్షన్లో హామీ ఇచ్చినాం, మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి, అవి అయిపోయినాయి. గత ఫిబ్రవరి నుంచి కార్యాచరణలో ఉన్నాం. గవర్నర్, రాష్ట్రపతి సరైన సహకారం లేనందువల్లనే ఇవాళ ఈ సమస్య వస్తున్నది. గవర్నర్ గారు నిర్ణయం తీసుకున్న జీవోకు చట్టబద్ధత వచ్చేది, అటు రాష్ట్రపతి గారు నిర్ణయం తీసుకున్నా కూడా గెజిట్ అయ్యి వచ్చేది, అది పార్లమెంట్ చట్టంగా అయ్యేది.
హ్మ్.
అవి రెండు కూడా చేయలేకపోయింది వాళ్ళు.
తమిళనాడు తరహాలో కేంద్ర ప్రభుత్వం మీద తెలంగాణ ప్రభుత్వం ఒత్తిడి తీసుకురాలేకపోతుంది. అందుకే బీసీ రిజర్వేషన్లు విఫలమైందని చెప్పేసి మాట్లాడుతున్నారు.
రేపు నవంబర్ ఒకటి నుంచి జరగబోయే ఎన్నికలు, అది మన పార్లమెంట్ సమావేశాల్లో ముఖ్యమంత్రి గారితో కూడిన ఆల్ పార్టీ మీటింగ్ పోయే అవకాశం ఎక్కువ ఉంది.
హ్మ్.
దానికి మేమందరం కూడా ముఖ్యమంత్రి గారికి, మా పార్టీ పెద్దలందరికీ కూడా మేము ఆ దృష్టికి తీసుకుపోబోతున్నాం.
హ్మ్.
అంతేకాకుండా ఇప్పుడు సమస్య ఏంటంటే congress పార్టీగా చేసిన వాటికి పిలవడానికి బీజేపీకి బీఆర్ఎస్కి ఇబ్బంది అయింది కదా.
హ్మ్.
ఇప్పుడు బీసీ సంఘాలు నిర్వహించే కార్యక్రమాలు ఉన్నాను రమ్మని బీజేపీని, బీఆర్ఎస్ని, మిగతా పక్షాలను అడుగుతున్నాం.
హ్మ్. హ్మ్.
కమ్యూనిస్టులు వస్తున్నారు, మిగతా పార్టీలు వస్తున్నారు, కానీ bjp బీఆర్ఎస్ మాత్రం గోడ మీద పిల్లి వాటం.
హ్మ్. హ్మ్.
మొన్న మీరు బంద్లో ఎక్కడనైనా బీఆర్ఎస్ ముఖ్య నాయకులు కనపడ్డరా మీకు?
హ్మ్.
కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ కనపడలే.
హ్మ్.
bjp నాయకులు పాల్గొంటున్నారు రాష్ట్రంలో, కేంద్రంలో అడ్డుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అధ్యక్షుడు కావంటున్నాడు, మిగతా బీసీ నాయకులు అవుతుంది అంటున్నారు.
హ్మ్.
బండి సంజయ్ గారు కాదంటున్నారు, కిషన్ రెడ్డి గారు అవుతుంది అంటున్నారు. bjp భిన్న వాదాలు.
హ్మ్.
మేము పార్టీగా, ప్రభుత్వంగా
హ్మ్. మీరు మీరు అఖిలపక్ష మీటింగ్ పెట్టలేదు కాబట్టే మేము దాని మీద పోరాడుతున్నాం అంటున్నారు కదా!
టూ టైమ్స్ అఖిలపక్షం పెట్టిండ్రు.
హ్మ్.
ఇక్కడ బీఆర్ఎస్ ఒకసారి వచ్చింది, bjp ఒకసారి వచ్చింది, చేయాలని అన్నారు. మళ్ళీ ఢిల్లీకి తీసుకుపోయే డెలిగేషన్లో రాలేదు.
హ్మ్.
ఢిల్లీలో మేమేం ప్రభుత్వం మాది కదా, మాది కాదు, మేము అపాయింట్మెంట్ ఆర్డర్ కొరకు ముఖ్యమంత్రి గారితో లేఖ రాపిస్తాం, కిషన్ రెడ్డి గారిని తీసుకుపోయి మోదీ గారికి ఇచ్చి కలవమని చెప్పండి, లేకపోతే మేమే నేరుగా రాస్తాం ముఖ్యమంత్రి గారికి అపాయింట్మెంట్ ఇవ్వమనండి.
హ్మ్.
బీసీకి సంబంధించిన బీసీ బిల్లుకి సంబంధించిన అంశంలో రాష్ట్రపతి గారు అపాయింట్మెంట్ ఇస్తలేరు, ఇటు ప్రధానమంత్రి గారు ఇవ్వటం లేదు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వీళ్ళు bjp వాళ్ళు congress పార్టీ ఓట్ల కోసం, ఎన్నికల కోసం, రాజకీయాల కోసం congress చేస్తుందని.
ఉమ్.
ఇప్పుడు మా దశ మేము చేసేంత వరకు మా గ్రౌండ్లో ఉన్న ఆటంతా ఆడి మీకు ఇచ్చినాం, అది మీరు ఇప్పుడు ఆడాలి.
ఉమ్.
మీరు వెనుకకు పోతున్న పరిస్థితి. ఎవరు మోసం చేస్తున్నారు?
ఉమ్.
మళ్ళీ ఎన్నికలు పెట్టాలంటారు, కోర్టుకు పోతారు.
ఉమ్.
ఎన్నికలు పెట్టకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి మీరు ఏం చేస్తున్నారని కోర్టు అంటది.
ఉమ్.
ఎన్నికలకు ఫార్టీ టూ పర్సెంట్ లింక్ ఉంది అని అంటే ఫార్టీ టూ పర్సెంట్ అనేది మీరు
ఉమ్.
తర్వాత చూద్దరు, మీరు ఎన్నికలు పెట్టమని ఒక బెంచ్ చెప్తుంది.
ఉమ్.
ఎన్నికలు పెడదామని అంటే ఫార్టీ టూ పర్సెంట్ పెట్టకపోతే మీరు ఎన్నికలకు పోతే మీరు ద్రోహులే అని మళ్ళీ వీళ్ళు అంటారు.
ఉమ్.
మరి ఏది?
ఉమ్.
కాబట్టి మేము రెండింటిని ఎన్నికల నిర్వహణ ఫార్టీ టూ పర్సెంట్ కంప్లీట్ అయినాకనే పోవాలనే ఉద్దేశంతోనే మూడు నెలల నుంచి తాపత్రయపడుతున్నాం, తొందరపడుతున్నాం.
ఉమ్.
వాళ్ళు కానించట్లేరు.
ఉమ్.
ఏ ఇప్పుడు ఏ ఈ పరిస్థితుల్లో మేముగా మాకున్న శక్తి మేరకు కేంద్రం మీద పోరాడడం తప్పితే ఇంకొకటి లేదు.
ఉమ్.
ఇప్పుడు వీళ్ళు పోరాడుతున్న పోరాటం congress కు మద్దతు ఇచ్చినట్టుగానే ఉంటుంది, బీసీ సంఘాలు చేస్తున్న పోరాటం అంతా కూడా.
ఉమ్. ఉమ్.
కాబట్టి న్యాయం గెలుస్తుంది కంప కంపల్సరీ.
ఉమ్.
తర్వాత ధర్మ పోరాటం వాళ్ళది కాబట్టి ఎప్పటికైనా సాధించుతారనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడే సాధించాలని మేము అంటున్నాం.
కట్టుబడి ఉంటారా? అంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే లోకల్ బాడీ ఎలక్షన్లకు వెళ్తామా?
ఇప్పటికైతే పార్టీ నిర్ణయం అంతే, ఇప్పటి వరకు అసలు వేరే నిర్ణయమే లేదు.
ఉమ్. ఉమ్.
ఇప్పటి వరకు దాని విషయంలో ఇంకో నిర్ణయానికి పోలేదు. ఫార్టీ టూ పర్సెంట్ చేయబట్టి డిలే అవుతుంది.
ఉమ్. ఉమ్.
అదర్వైజ్ ఇప్పుడు ఎలక్షన్ కమిషన్కు ఏంది స్టేట్ గవర్నమెంట్ ఎలక్షన్ పెట్టమని చెప్తే పెట్టాల్సిందే వాళ్ళు, ఎందుకంటే టూ ఇయర్స్ కావస్తున్నది, వన్ అండ్ హాఫ్ ఇయర్ దగ్గర దగ్గర వస్తున్నది.
ఉమ్. ఉమ్.
కాబట్టి మనకు ఫినాన్స్ కమిషన్ నిధులు రావాల్సిన అవసరం ఉంటుంది.
ఉమ్.
అవి రాకపోవడం వల్ల గ్రామ పంచాయతీలు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటాయి.
ఉమ్.
కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మాకు ఎన్నికలకు పోవాలని ఉంటుంది తప్పితే మరొకటి కాదు కదా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మా నిర్ణయాన్ని కేంద్రం గౌరవించకపోతే కేంద్రంని ఏం చేయాలనేది మనం ఆలోచించాలి.
ఉమ్. ఉమ్.
కేంద్రము తమిళనాడు తరహా ఒప్పుకొని మన రాష్ట్రానికి వచ్చే వరకే మొండి చేయి చూపించడం అనేది దేనికి సంకేతం అనేది bjp మిత్రులు ఆలోచించాలి.
ఉమ్.
ఏది ఏమైనా న్యాయం బీసీల పక్షాన ఉన్నది, అది కంపల్సరీ గెలుస్తుందనే నమ్మకం మాకుంది.
ఉమ్.
గెలిపించినాకనే మేము ఎలక్షన్కి పోవాలనే ఆలోచన అయితే ఉన్నది.
Thank you.